karimnagar ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా పత్తి ధరలు క్రమంగా తగ్గుతున్నాయి. సీజన్ ప్రారంభంలో ఎంఎస్పీ కంటే ఎక్కువ పలికిన ధరలు ప్రస్తుతం తగ్గుముఖం పడుతున్నాయి. మొదట క్వింటాల్ పత్తి ధర 7,100 పలకగా గడిచిన 40 రోజుల్లో 350 వరకు తగ్గింది. గడిచిన 2 నెలల్లో ప్రైవేటు వ్యాపారులు 30,000 క్వింటాల పత్తి కొనుగోలు చేయగా సిపిఐ మాత్రం 3,000 క్వింటాల మేరకు కొనుగోలు చేసింది. ఇదే క్రమంలో అంతర్జాతీయ మార్కెట్లో బేళ్లు, గింజల ధరలు తగ్గడం, ఆ ప్రభావం పత్తి ధరలపై చూపడంతో రైతులు నష్టపోవాల్సి వస్తోంది.
karimnagar జిల్లా జమ్మికుంట వ్యవసాయ మార్కెట్లో పత్తి ధరలు క్రమంగా పడిపోతున్నాయి. సీజన్ ప్రారంభంలో కనీస మద్దతు ధర కంటే ఎక్కువ పలికిన పత్తి ధర ప్రస్తుతం తగ్గుముఖం పడుతోంది. సీజన్ ప్రారంభంలో క్వింటాలు పత్తి ధర 7,100 రూపాయలు పలకగా నెలన్నర వ్యవధిలో సుమారు 350 రూపాయల వరకు తగ్గింది. ప్రభుత్వం 7,020 రూపాయలు మద్దతు ధరగా నిర్ణయించగా శుక్రవారం మార్కెట్లో ప్రైవేటు ట్రేడర్స్ క్వింటాలు పత్తికి 6,750 రూపాయల చొప్పున కొనుగోలు చేశారు.
పత్తి మార్కెట్కు మూల దాకా వచ్చినాక ఖరీదు చేయకుండానే వెళ్ళిపోయారు. ఖరీదు లేదు, ఎవరిష్టం వాళ్ళు కొంటారు, ధరలు చేస్తలేరు అని ప్రభుత్వాన్ని బాగా చూసుకోవాలని కోరుకుంటున్నాం. 60, 62, 63 కిందే, 62, 63 కొంటారు అంతే, అంతకెక్కువ కొంటలేరు.
ఆ? ఆ.
మాది ఖరీదు కూడా కాలే ఇంకా, కానీ మాది గవర్నమెంట్ సెలెక్ట్ కాలే.
మ్యాచ్ అంటే ఎవరు?
ప్రైవేట్ వాళ్ళు ఇంకా రాలే, సీసీ వాళ్ళు వచ్చి చూసిపోయారు.
ఆ.
కొంచెం పురుగు పత్తి ఉన్నదని రెండు తీరు ఉన్నదని వాళ్ళు వద్దన్నారు. 67, 68 ఇంతే అంటారు వాళ్ళు కూడా ప్రైవేట్ వాళ్ళకు.
అంటే ఇప్పుడు వాళ్ళ రేట్ ఎంత ఉంటుంది?
వాళ్ళ రేటు ఇంకా కాలేదన్న, కాలే ఇంకా.
హ్మ్. హ్మ్.
అందుకే ఆ రేటు పత్తి రేటు కావాలి, మార్కెట్ పాట పాడాలని కోరుకుంటున్నాను.
ఇప్పుడు మీకు.
నవంబర్ 1న కాటన్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా కొనుగోలు కేంద్రం ప్రారంభించగా 6 నుంచి పత్తి కొనుగోళ్లు ప్రారంభమయ్యాయి. గడిచిన 2 నెలల్లో ప్రైవేటు వ్యాపారులు 30,000 క్వింటాళ్ల పత్తి కొనుగోళ్లు చేయగా సీసీఐ మాత్రం 3,000 క్వింటాళ్ల లోపు కొనుగోలు చేసింది. అంతర్జాతీయ మార్కెట్లో బేళ్లు, గింజల ధరలు తగ్గడంతో ఆ ప్రభావం ధరలపై పడుతోంది. ఇదే సమయంలో సీసీఐ కొనుగోళ్లలో వేగం పెంచకపోవడంతో తాము నష్టపోవలసి వస్తోందని రైతులు వాపోతున్నారు.
ఏ రేట్లు ఎక్కడి పత్తులు పెట్టుకోవద్దు, లేబరు కూళ్ళు 350 రూపాయలు ట్రాలీ కిరాయి తీసుకొచ్చి ఇస్తే ఇక్కడికి వచ్చే వరకు వాళ్ళు చెప్పినట్టు 6,000కు అడుగుతారు. 6,000కు పత్తి పురుగు అంటారు.
పురుగు మేమేం చేస్తాం? విద్యార్థి రాస్తా వచ్చింది, పచ్చిగున్నది అంటారు, పురుగు అంటారు, మొత్తం తేడాలు.
హ్మ్.
నన్ను మశానం ఇలా ఏం లేదు. వ్యవసాయం చేసే దండగా. ఈజీ అంటే తేమ శాతం కరెక్ట్ ఉంటే ఉంటారట వాళ్ళు. మీద మబ్బులు ఎండుతలేవు, ఏం చేయదు, డై అవుతలేవు, ఇంట్లో వేస్తే అక్కడికి వస్తలేదు. అది ఇక్కడ ఇంట్లోకి వెళ్ళి పెట్టాలి, ఇంట్లోకి వెళ్ళి పెట్టాలి.
ఆ!
ఇప్పుడు అమ్మినాక ఇంట్లోకి వెళ్ళి పెట్టాలి.
హ్మ్.
పెన్న మీద పుత్తిలా ఉంటే అమ్మి పెట్టాలి. ఏం లేదు, పత్తి లేదు.
8 నుంచి 12% లోపు తేమ ఉన్న పత్తిని మాత్రమే సీసీఐ కొనుగోలు చేస్తోంది. చలికాలం కావడం వల్ల పత్తిలో తేమ ఉంటుందని, ఈ ఒక్క కారణంతో రిజెక్ట్ చేయడం ఏమిటని రైతులు ప్రశ్నిస్తున్నారు. తేమ శాతం కొంచెం అటు ఇటుగా ఉన్నా కూడా సీసీఐ అధికారులు పత్తిని కొనుగోలు చేయాలని విజ్ఞప్తి చేస్తున్నారు. గతంలో కొందరు అధికారులు కొనుగోలు చేసేవారని, ప్రస్తుతం ఉన్న సిబ్బంది తేమను భూతద్దంలో పెట్టి చూస్తున్నారని వాపోతున్నారు.
ఒక 20-30 బండ్లు సెలెక్ట్ చేస్తారు అంతే.
హ్మ్.
సెలెక్ట్ చేస్తారు, కథం పోయి ఎవరి ఇష్టం వాళ్ళు రాసి మిల్లు మంచి పత్తి ఉన్న అక్కడ చూసుకుంటారు, పోతారు. ఇక చెడ్డ పత్తులను పక్క పడేస్తారు.
అంటే
ఇక మరి కుమ్మక్క
కుమ్మక్క అన్నట్టే కదా ఇక.
హ్మ్.
ఏమో ఏం తెలియదు, ఇక ఇప్పుడు తెలియదు కదా ఎందుకు వాడతలేరు మాకు తెలియదు కదా ఎందుకు రాలే.
హ్మ్.
ఒక్కనే మిల్లు అయినా పిలుస్తాను కూడా వస్తలేరు.
హ్మ్.
ఇదే రేటుకి అంతే. తేమ లేని పత్తులేదు చూడండి మీరు కావాలంటే కదా.
ఆ! అంటే
కొంచెం గుడ్డి పత్తి కూడా కొంచెం సెకండ్ క్వాలిటీ పెట్టి కొనాలి.
ఇప్పుడు
ఓన్లీ సీసీఐ కూడా మంచి పత్తే కొంటారు.
సీసీఐ ఎంత
అది 7,025 రూపాయలు చేస్తారు. ఓన్లీ మంచి క్వాలిటీ పత్తి 9% వచ్చినా తీసుకుంటారు.
ప్రైవేటోళ్ళు?
అదే ప్రైవేట్ వాళ్ళు అయితే 63, 64 వేస్తున్నారు.
సరే ఇప్పుడు
ఈ బండ్లు అదే ఎక్కడ దాకా ఉన్నారో వెళ్ళిపోయలే మాకు చాలని.
ఆ!
సీసీఐ కూడా 15, 16 వచ్చినా కూడా మాకు అద్దంటారు వాళ్ళు.
హ్మ్. ఇప్పుడు మరి ఎంతకమ్ముతారు మళ్ళా?
అమ్ముకొని పోవాలి, ఏం చేస్తాం ఇక. 6,000 వేసిళ్ళు, హై రేటు 60, 75 ఉన్నది.
ఆ! హ్మ్.
నా సెకండ్ కల్చర్ 62, 61 కూడా వెళ్తలేరు.
మీరు మార్కెట్ కార్డు తీసుకువచ్చే ముందు మీ యొక్క పత్తిని ఆరబెట్టి కొద్దిగా శుభ్రంగా తీసుకొని వస్తే మీకే కింటన్కు గవర్నమెంట్కి అమ్ముకుంటే 500 నుంచి 700 రూపాయలు డిఫరెన్స్ ఉంటుంది ప్రైవేట్ రేటుకు గవర్నమెంట్ రేటుకు. మీరు ఆరబెట్టుకొని తీసుకొస్తే కింటన్కి అప్రాక్సిమేట్లీ 600 అయినా ఓ 20 క్వింటాలు ఉంటే 12,000 డిఫరెన్స్ ఉంటుంది. అది మీరు గమనిస్తలేరు. ఎన్నిసార్లు మీకు విన్నవించిన పోస్టర్ ద్వారా, మైక్ మార్కెట్లో మైక్ ద్వారా అనౌన్స్ చేసిన, పోస్టర్ల ద్వారా విలేజ్ బండి వేయించిన, పేపర్ ద్వారా తెలిపిన, సిటీ కేబుల్ తెలిపినా కూడా మీరు మాకు సహకరిస్తలేరు. అది మీ మంచి కోసమే మేము తాపత్రయపడుతున్నాం. దాన్ని మీరు సద్వినియోగం చేసుకోవాలని విజ్ఞప్తి చేస్తున్నాం. ఇక నుంచి అయినా మీరు మీ యొక్క పత్తిని గవర్నమెంట్కు మద్దతు రేటుకి అమ్ముకొని ఆ డిఫరెన్స్ ఉన్న రేటును లబ్ధి పొందాలని కోరుచున్నాము.
ఇతర జిల్లాల్లో ప్రైవేటు వ్యాపారుల కంటే సీసీఐ అధికంగా పత్తి కొనుగోలు చేస్తోందని రైతులు చెబుతున్నారు. ధరలు తగ్గుముఖం పడుతున్న దృష్ట్యా కొనుగోళ్లలో వేగం పెంచి తమకు న్యాయం జరిగేలా చూడాలని రైతులు కోరుతున్నారు.